అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, raitunestham వీక్షకులకు, ప్రకృతి ప్రేమికులకు స్వాగతం. నేను హనుమంత్. ఈరోజు జీడి మామిడి సాగులో జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్న ఆదర్శ రైతు Ramana Reddy గారిని కలిసి జీడి మామిడి యొక్క వివరాలు మీకు తెలియచేయడానికి ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం మండలం గోపాలపురంకి రావడం జరిగింది. ఇప్పుడు మనం వారిని కలిసి జీడి మామిడి సాగు రైతులకు ఎంత మేరకు లాభసాటిగా ఉంటుంది, జీడి మామిడిలో ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి, అలానే మార్కెటింగ్ ఏ విధంగా చేసుకోవాలి, ఇలా ఈ వివరాలన్నీ కూడా వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే Ramana Reddy గారు.
నమస్కారం అండి.
మీరు అంటే ఈ వ్యవసాయం అనేది ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారండి?
సుమారుగా 35-40 సంవత్సరాల నుంచి మనం వ్యవసాయం ఫీల్డ్లోనండి. చదువు అయిన కాడ నుండి కూడా.
ఎంతవరకు చదువుకున్నారు మీరు అప్పట్లో?
నేను పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశానండి.
పీజీ కంప్లీట్ చేసి అంటే మీరు జాబ్ వైపు ఆలోచించలేదు?
అంటే చేశానండి. నిజాం షుగర్స్ బోధనలో కాంట్రాక్ట్ బేసిక్ మీద అసిస్టెంట్ వెల్ఫేర్ ఆఫీసర్ కింద జస్ట్ చేశాను, Short time.
షార్ట్ టైం.
ఆ తర్వాత హైదరాబాద్ ఫార్మా కంపెనీలో 1 year చేశాను. ఇంకా అక్కడ నుంచి ఇంకా వ్యవసాయం మీద మొగ్గుతో వ్యవసాయానికి తిరిగి రావడం జరిగిందండి.
అంటే అంతకు ముందు అంటే మీకు చదువుకునే రోజులు వ్యవసాయ పనులు ఇవన్నీ అలవాటు ఉంది.
చదువుకునే మొత్తం చిన్నప్పటి నుంచి కూడా వ్యవసాయం ఇదండి.
అప్పట్లో ఏం పంటలు పండించేవాళ్ళు మీరు?
పూర్వం జీడి మామిడి, మనకి వరి, పొగాకు మూడు పంటలు మాకు ఉన్నాయండి.
ఎక్కువగా ఉండేవి.
తర్వాత అది జాయింట్ ఫ్యామిలీ. తర్వాత డివైడ్ అయిన తర్వాత నాకు టొబాకో, జీడి మామిడి నాకు వచ్చిందండి. అక్కడ నుంచి రెండు చేసేవాడిని.
సపరేట్ అయిన తర్వాత మళ్ళీ మీరు ఫ్రెష్గా స్టార్ట్ చేశారు ఈ జీడి మామిడి అనేది.
మళ్ళీ జీడి మామిడి, మళ్ళీ టొబాకో. అవునండి.
అంటే జీడి మామిడి మీద అంటే మీకు ఎలా ఇంట్రెస్ట్ ఏర్పడింది? అంటే ఎందుకు నుంచి ఆ పంటను ఎంచుకున్నారు?
నేను 2012-13 వరకు టొబాకో వేసి టొబాకోలో బాగా నష్టాలు రావటంలో, బాగా దెబ్బతింటంలో ఇక అక్కడ నుంచి పంట మారదామనే ఉద్దేశంలో కొంచెం రీసెర్చ్ చేసి ఏ పంటకి వెళ్తే బాగుంటుంది ఏంటని చెప్పేసి ఈ జీడి మామిడికి రావడం జరిగిందండి. ఆ పరిస్థితుల్లో అందరూ టన్ను 7,500 జామాయిలు అయితే అందరూ జామాయిలు వేసారు.
నేను ఆ పరిస్థితిలో జీడిమామిడి వేసానండి.
ఓకే.
అంటే జీడిమామిడి కారణం ఏంటంటే మనది కొంత పూర్వీకులు నాటిన జీడిమామిడి ఉంది, అదే తీసి పొగాకు వెళ్ళటం, మళ్ళీ దాన్నే అదే తీసి పొగాకు వేసాము, మళ్ళీ దాన్నే జీడిమామిడిలోకి కన్వర్ట్ చేసామండి.
దాన్ని ఎక్స్టెండ్ చేద్దాం.
అయితే అందరూ జామాయిలు వేస్తుంటే 7500 జీడిమామిడి ఏం కడుతుందని నువ్వు ఎందుకు వేస్తున్నావు అని చెప్పేసి మనల్ని ఏదో పిచ్చోడి కింద కామెంట్ చేశారు.
మిమ్మల్ని డిస్కరేజ్ చేశారు.
ఆ టైంలో మనం వేసాము. ఆ తర్వాత జీడిమామిడి జామాయిలు 7500 టైంలో హార్వెస్టింగ్ కటింగ్కి వచ్చేపాటికి అది టన్ను 2000, 2100, 1500 కూడా వచ్చేసింది. మన జీడిమామిడి వచ్చి మంచి నీట్గా 9000, 10,000కి అలాగ వెళ్ళింది.
ఆహా. ఈ ఎవరైతే నవ్వారో విమర్శించారో వాళ్ళందరూ కూడా
దాంతో వాళ్ళందరూ కూడా జామాయిలు తీసేసి మళ్ళీ జీడిమామిడి మన పంటలోకి కన్వర్ట్ అయ్యారు. ఆ రకంగా మనల్ని చూసి సుమారుగా 500 నుంచి 1000 హెక్టార్ల మధ్యలో మనల్ని చూసి మోటివేట్తో జీడిమామిడి తోటలు వేయటం, ఆ ఫీల్డ్స్కి నేను వెళ్ళటం అన్నీ జరిగినాయండి.
ఈ జీడి మామిడి సాగులో మిమ్మల్ని ఒక ఆదర్శ అభ్యుదయ రైతుగా జాతీయ స్థాయిలో మీకు గుర్తింపు ఏ విధంగా వచ్చిందండి?
అయితే మనం 2012-13 వరకు బాగా వర్జీనియా పొగాకు దెబ్బతిని జీడిమామిడికి వెళ్ళి, ఆ జీడిమామిడికి వెళ్ళేటప్పుడు మనం బాపట్ల పరిశోధనా స్థానం వెళ్ళి మనం చూడటం, అక్కడ సీనియర్ సైంటిస్ట్ అయినటువంటి డాక్టర్ ఉమామహేశ్వరరావు గారు మనకు పరిచయం అవటం, అక్కడ నుంచి ఆ తోటలన్నింటినీ మనం పరిశీలించడం, ఆ తర్వాత అక్కడ నుంచి మంచి వెరైటీస్ని ఎన్నుకుని ఇక్కడ మనం తోట వేయటం 2013 జనవరిలో.
ఓకే.
అక్కడికి ఉమామహేశ్వరరావు గారు మన ఫీల్డ్కి రావటం, ఆ నాటే విధానం అవన్నీ కూడా మనకి ఇది చేయటం, మొత్తం బాపట్ల క్యాషూ రీసెర్చ్ చేసిన వారి సలహా సూచనల ప్రకారం మనం చేసుకుంటూ వెళ్ళామండి మొత్తం.
వాళ్ళ గైడ్లైన్స్ ఇచ్చారు.
ఇంకా అక్కడ నుంచి మనం 2013 జనవరిలో మనం మొక్క ఎప్పుడైతే వేసామో మళ్ళీ 2015 జనవరిలో మనం ఈల్డింగ్ తీసామండి.
చేసి సక్సెస్ అవడంతో కాపు
మొక్కకి కేజీ 200 గ్రాములు అంటే 1200 గ్రాములు మొక్కకు తీసాము. ఎకరానికి వచ్చి బస్తా గింజలు తీసాము.
ఆహా.
అది మంచి ఈల్డింగ్.
సో
అలాగే మనం ఐదో సంవత్సరం వచ్చేప్పటికి ఎకరానికి 8 బస్తాలు ఈల్డింగ్ తీసామండి. అంటే సుమారుగా 14-15 కేజీలు మొక్కకు తీసాం అనమాట.
ఆహా.
అది అక్కడ నుంచి మంచి జీడిమామిడి మనల్ని ఇది చేయటం, ఆ తర్వాత జనం కూడా మనల్ని ఆదర్శంగా తీసుకుని 500-1000 ఎకరాల మధ్యలో, హెక్టార్ల మధ్యలో తోటలు వేయటం, అందరూ కూడా మొత్తం అందరూ తెలంగాణ నుంచి, ఒడిశా నుంచి, మన ఏపీ నుంచి కూడా పలు ప్రాంతాల నుంచి వచ్చి మన ఫీల్డ్ చూడటం, వెళ్ళటం అంతా కూడా ఇతర రాష్ట్రాల్లో కూడా మన ద్వారా తోటలు వేసినవి కూడా ఉన్నాయండి.
పెరగడంతో ఇది జరిగేటప్పటికి మీకు సో దాని నుంచి మీకు ఏమి ఎటువంటి ఇది ఎవరు మీకు రికగ్నైజ్ చేశారు?
అంటే మొత్తం అంతా కూడా మనకి బాపట్ల రీసెర్చ్ చేసిన పరిశోధనా స్థానం డాక్టర్ ఉమామహేశ్వరరావు గారు, ఆ తర్వాత అక్కడ నుంచి యూనివర్సిటీ తరపు నుంచి కూడా మనకి మొత్తం అంతా కూడా సహకారాలు, పూర్తి సహాయ సహకారాలు. చిరంజీవి చౌదరి గారు మన ఫీల్డ్కి వచ్చారండి. ఆ తర్వాత ఎక్స్టెన్షన్ డైరెక్టర్లు అభినందించారు.
వాళ్ళందరూ కూడా మిమ్మల్ని అభినందించారు.
వైస్ ఛాన్సలర్ ప్లస్ కమిషనర్ కింద ఉండేవాడు అండి ఆయన. ఆయన 2 సార్లు మన ఫీల్డ్కి రావటం అది. ఆ తర్వాత ఇతర రీసెర్చ్ స్టేషన్ల నుంచి, ఆ కేవీకేల నుంచి సీనియర్ సైంటిస్టులు, ప్రిన్సిపల్ సైంటిస్టులు అందరూ కూడా రావటం జరిగిందండి.
మీ ఫీల్డ్ని విజిట్కి వచ్చి అయితే మీరు ఇప్పుడు ఎంత విస్తీర్ణంలో ఈ జీడి మామిడి ఉంది?
ప్రస్తుతం 4 ఎకరాల విస్తీర్ణంలో మనకు జీడిమామిడి ఉందండి.
ఈ 4 ఎకరాల్లో అంటే ఎన్ని ప్లాంట్స్ ఉన్నాయి జీడి మామిడి?
సుమారుగా 190-200 ప్లాంట్స్ ఉన్నాయండి.
ఆహా. ఈ మొక్కలన్నీ ఎక్కడ కలెక్ట్ చేసుకున్నారు మీరు? అంటే ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
మనం దీన్ని మనం ఒక ప్రయోగాత్మకంగా చేద్దామనే ఉద్దేశంతో బాపట్ల రీసెర్చ్ స్టేషన్ నుంచి కొన్ని మన ఓన్ ప్లాంట్స్ నుంచి సీడ్ లింకు, నెక్స్ట్ తర్వాత మన కర్ణాటక నుంచి వృద్ధాచలం నుంచి 1-2 VRI 3 variety కావాలని, ఆ తర్వాత మహారాష్ట్ర దబోలి యూనివర్సిటీ నుంచి అక్కడ నుంచి కూడా మన 2-3 వెరైటీస్ ఉండాలనే ఉద్దేశం మీద, అంటే మన ఏపీ వెరైటీస్ ఎలా ఉన్నాయి, కర్ణాటక వెరైటీస్ ఎలా ఉన్నాయి, మహారాష్ట్ర వెరైటీస్, మన దేశంలో ఈ రాష్ట్రంలో ఉన్న వెరైటీస్ అన్నీ ఎలాగ ఉన్నాయి, మన ఏపీకి ఏది బాగుంటుందనే ఉద్దేశంతో మనం ఒక ప్రయోగాత్మకంగా చేయాలనే ఉద్దేశంతో మనం ఇలా చేయటం జరిగిందండి.
ఇవి
అదే రకంగా యూనివర్సిటీ వారు కూడా మనల్ని ట్రయల్ ప్లాంట్ కింద సెలెక్ట్ చేశారండి మన ఫీల్డ్ని.
దీనిలో ఆహా. ఓకే.
మనం ఇలాగ అన్ని రకాల వెరైటీస్ ఇలాగ ఐడెన్సిటీ ప్లాంటేస్ అయితే ఎలా ఉంటాయి, టాప్ వర్కింగ్ అయితే ఎలా ఉంటుంది, అవన్నీ కూడా మనం ప్రయోగాత్మకంగా చేసి జీడిమామిడిలో టాప్ వర్కింగ్ సెట్ అవ్వదు, జీడిమామిడిలో ఐడెన్సిటీ సెట్ అవ్వదు అని చెప్పేసి ఏపీలో మొట్టమొదటి శాస్త్రవేత్తలకు ప్రయోగాత్మకంగా నేను చేసి చెప్పడం కూడా జరిగిందండి.
ఆహా. ఓకే.
అదే
మనకి జీడి మామిడిలో అంటే ఎన్ని వెరైటీస్ ఉన్నాయండి?
నా ఫీల్డ్లో వచ్చి BPP 5, BPP 8, BPP 9, BPP 32/4, అలాగే బాపట్ల వెరైటీ H218, ఆ తర్వాత 8, 9, అలాగే 2-3 రకాలు మన దగ్గర ఉన్నాయండి.
సుమారుగా 8-9 రకాలు ఉన్నాయి.
ఉన్నాయి. నెక్స్ట్ దబోలి యూనివర్సిటీ నుంచి, మహారాష్ట్ర యూనివర్సిటీ నుంచి V4, V7, V9 కూడా వేసానండి. V9 yielding అసలు లేదని చెప్పి తీసేసాను. ఆ తర్వాత మహారాష్ట్ర VRI 3 variety కూడా వేసాను నేను. అయితే అది ఏది వృద్ధాచలం యూనివర్సిటీదండి. 8-9 సంవత్సరాల తర్వాత గ్రాడ్యువల్గా ఈల్డ్ పడిపోయిందండి. VRI 3 variety మన దగ్గర పడిపోవడంతో అవి తీసేసానండి. తీసేసి ఇప్పుడు నేను మళ్ళీ ఈ గ్యాప్ ఫిల్లింగ్లో మళ్ళీ యూనివర్సిటీలో H491 అని, ఆ తర్వాత 690s మీద ఒక నెంబర్ ఉందండి.
మీరు
అవి తీసుకొచ్చి అవి మనం ట్రయల్ ప్లాంట్స్ కింద వేద్దామనే ఉద్దేశంతో ఇప్పుడు రెడీగా ఉన్నానండి.
మీకు అంటే ఇన్ని వెరైటీస్ వేశారు కదా, దీనిలో బెస్ట్గా కొన్ని ఏం కనపడింది మీకు?
ఇప్పుడు నా దగ్గర ఉన్న వెరైటీస్ అన్నీ కూడా పర్లేదండి.
బాపట్ల నుంచి కొన్ని తీసుకున్నారు. ఆహా.
పర్లేదండి. అందులో మహారాష్ట్ర వెరైటీస్ వచ్చి మహారాష్ట్రలో సక్సెస్ అయిందండి. అక్కడ వాతావరణానికి, అక్కడ సాయిల్కి, అక్కడ దానికి మన దగ్గర ఎక్స్పీరియన్స్ని బట్టి, ఇప్పుడు మన కండిషన్ బట్టి మనకు లేదండి.
ఆహా. మన క్లైమేట్ కండిషన్స్ కానీ లేదంటే ఈ సాయిల్ కండిషన్కి.
మహారాష్ట్రలో ఎకరానికి ఎక్కువ మొక్కలు వేస్తారు, ఐడెన్సిటీలో టాప్ వర్కింగ్ చేస్తారు. అక్కడ ఎకరానికి 20-25 బత్తాలు అంటారు. అది ఎంతవరకు అనేది మనకి దాని గురించి పూర్తిగా లేదు. కానీ మన దగ్గర అయితే టాప్ వర్కింగ్ కానీ ఐడెన్సిటీ కానీ పనిచేయలేదు. ఆ V4 V7 వెరైటీలు కాపు అయితే గుత్తు కాపు కింద కొంచెం తక్కువగా కనపడద్దు కానండి. అలాగే VRI 3 కూడా 7-8 సంవత్సరాల్లోన మంచి ఈల్డింగ్ అయితే కనపడద్దు కానండి. 7-8 సంవత్సరాల తర్వాత కాపు అయితే తగ్గుతుందండి. అదే బాపట్ల వెరైటీస్ అయితే మన ప్లాంట్లోనూ నెక్స్ట్ మన ఏపీ మొత్తం, నేను ఇతర రాష్ట్రాలు కూడా చూశానండి. తెలంగాణలో చూశాను, ఒడిశాలో చూశాను. ఈ రెండు స్టేట్లలో కూడా మన వెరైటీస్ ఇంకా అన్ని రాష్ట్రాల్లోనూ కూడా ఉన్నాయండి. గోవా కూడా వెళ్ళాను నేను. మన వెరైటీస్ ఎక్కడికి వెళ్ళినా సరే క్లిక్ అయ్యి ఉన్నాయండి. ఇది మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి బాపట్ల వెరైటీస్ అదే నెంబర్ 1 అండి.
ఆహా! ఓకే.
మీకు ఆ వాతావరణానికి ఆ పరిస్థితులకి ఎక్కడైనా సరే 100% సెట్ అయింది బాపట్ల వెరైటీస్ వేయొచ్చండి.
సో అంటే జనరల్గా తీసుకున్నట్లయితే ఈ క్యాష్యూకి అంటే ఎటువంటి క్లైమేట్ కావాలండి?
మీకు హై టెంపరేచర్ ఉండకూడదండి, అలాగని లో టెంపరేచర్ ఉండకూడదు, మంచులు ఉండకూడదు, చలిగాలి ఉండకూడదు. మీకు ఎట్టి పరిస్థితుల్లో 30 డిగ్రీస్ నుంచి 40 డిగ్రీస్, 35 డిగ్రీస్ ఆ టెంపరేచర్ ఉన్నప్పుడు మీకు మంచి మంచు చలి అటువంటి లేనప్పుడు, మంచి ఉడుకు గుబులు ఆ టైం వచ్చినప్పుడు, మంచి వాతావరణం కూడా కలిసి వచ్చినప్పుడు మంచి టక్కుమని గింజ దిగేద్దండి. మంచి వాతావరణం ఉండాలి. దానికి
నేల ఎలాంటి నేలలు సూటబుల్ ఇవి?
నేలలో ఒక బ్లాక్ సాయిల్ తప్ప రెడ్ సాయిల్ కానీ ఇలా శాండీ సాయిల్ కానీ మంచి నేలల్లో లేకపోతే మెట్ట నేలల్లో ఏ నేలలో అయినా మనం జీడిమామిడి పండించవచ్చండి.
Sandy soil.
ఓ బ్లాక్ సాయిల్లో మామిడికి సెట్ అవుతుంది కానీ జీడిమామిడి సెట్ అవ్వదండి. బాగా బంక జిగురు నేలలు కూడా కరెక్ట్ కాదండి.
ఈ జీడి మామిడి అంటే ఒకసారి మొక్క నాటుకున్న తర్వాత దీని లైఫ్ ఏ విధంగా ఉంటుందండి?
సుమారుగా 60-70 సంవత్సరాలు ఉంటుందండి.
దేన్ని బట్టి చెప్తున్నారు అది?
అది మన సాయిల్ మన యాజమాన్య పద్ధతులను బట్టి ఉంటుందండి.
అంటే ఆ ఏజ్ గ్రూప్ మీ దగ్గర ఏమైనా ఎక్కడైనా చూసారా?
ఉందండి, మన దగ్గర ఉన్నాయండి, 2-3 చెట్లు ఉన్నాయి.
అవి ఎవరు వేసినవి?
మా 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 నాయనమ్మ గారండి.
ఆహా! ఓకే.
అదే
ఈ జీడి మామిడి మనం మొక్కలు నాటుకున్న తర్వాత ఎంతకాలం వీటిని మనం జాగ్రత్తగా కాపాడుకోవాల్సి ఉంటుందండి? అంటే ఎక్కువ కేర్ తీసుకోవటం.
జీడిమామిడి మొక్క మనం మొక్క నాటిన దగ్గర నుంచి సుమారుగా 1.5-2 ఇయర్స్ వరకు ఎక్కువ కేర్ తీసుకోవాలండి. దానికి మంచి వాటర్ అని, ఆ తర్వాత పైన వేప నూనె అనేటువంటి స్ప్రేయింగ్ చేయాలండి.
కలుపు కూడా తీసేస్తాం.
కలుపు కూడా శుభ్రంగా చేయాలండి.
ఇప్పుడు మీరు అంటే ప్లాంటేషను అంటే ఎంత దూరంలో ఉండాలి? మీరు హై డెన్సిటీ పనికిరాదు అన్నారు.
అవునండి, మినిమం 9 మీటర్లు 10 మీటర్లు అండి. అంటే 9-10 గజాలండి.
ఆహా!
ఒక ఏపుకు 9, ఒక ఏపుకు 10 గజాలు అలాగండి.
సుమారుగా
సుమారుగా 40 నుంచి 50 మొక్కలు పడుతుందండి ఆ రకంగా ఎకరానికి.
ఎకరానికి. మీరు అంటే ఇప్పుడు ఈ జీడి మామిడికి ఏ విధమైనటువంటి మాన్యూర్స్ ఇస్తున్నారు సేంద్రియ పద్ధతిలో?
మనం మామూలుగా ఘనజీవామృతం అంటే పేడ చెట్టుకి 30 నుంచి 40-45 కిలోల వరకు బాగా చివికిన పశువుల ఎరువుని చెట్టు చుట్టూరు పళ్ళెం చేసి ఆ పళ్ళెంలో పోస్తామండి.
మాగిన పశువులు ఎరువు
మాగిన పశువుల ఎరువు అండి మినిమం 30 నుంచి 50 కేజీల వరకు మైలో పోస్తామండి. ఆ తర్వాత వేపపిండి మొక్కకి కేజీ అండి.
అంటే అది దేన్ని బట్టి డిసైడ్ చేస్తారు? కేజీ అంటే మనం ఇప్పుడు చిన్న మొక్కలు అవ్వచ్చు.
అంటే అవును, ఏదైనా అంటే మినిమం అబౌవ్ 5 years మొక్కకే కేజీ అండి. బిలో అయితే పావు కేజీ, అర కేజీ అలాగండి. ఆ తర్వాత జీవామృతం తయారు చేసి ఆ బేసిన్లో మనం చెట్టు చుట్టూరు సుమారుగా 10 లీటర్లు సుమారు పోస్తామండి మొక్కకి. అలాగా 2 దఫాలు 3 దఫాలు పోస్తామండి. అదే పోసిన తర్వాత సంవత్సరానికి 2-3 దఫాలండి.
ఏదో ఒక సంవత్సరంలోనా లేదంటే?
ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి బేసిన్లు అవి చేసి పోస్తాం అనమాట అండి.
బేషన్ అంటే
చుట్టూరు పళ్ళెం అండి తీసి మన కంచంలాగా పళ్ళెం కట్టి అందులో చుట్టూరు పెంట పోసి ఆ తర్వాత దాని మీద ఇక జీవామృతం అది పోసుకుంటూ వెళ్తామండి.
గాడిలాగా తీస్తారా? ఆ గాడిలో.
అది మనం డిసెంబర్ జనవరి ఆ టైంలో నుంచి స్టార్ట్ చేస్తాం. 1-2 సార్లు ఇరిగేషన్ ఇస్తాం అనమాట అండి. అక్కడ నుంచి పూర్తిగా లాగేద్దండి అది.
దీనికి వాటరింగ్ విషయంలో అంటే మనం ఎప్పటి వరకు జాగ్రత్తగా ఇవ్వాల్సి ఉంటుంది?
అంటే మనం పూత పూసిన తర్వాత మొక్క నాటిన దగ్గర నుంచి
మొక్క నాటాము, అది ఏజ్ పెరిగినప్పుడు మనం లేట్ అయినా ఇబ్బంది, అది తట్టుకుని నిలబడుతుంది.
తట్టుకుంటుందండి. మొక్క నాటిన తర్వాత మనం వారానికి 10 రోజులకి 15 రోజులకి తడి వెళ్తూ ఉండాలండి.
నేలలో తడి చూసుకుంటూ ఉండాలి.
చూసుకుంటూ ఉండాలండి. 10 రోజులకి 15 రోజులకి తడి చూసుకుంటూ ఉండాలి. అది డ్రిప్ ద్వారా అయినా అవ్వచ్చు, లేకపోతే బేసిన్ ఇరిగేషన్ అయినా అవ్వచ్చు అండి.
మీరైతే ప్రస్తుతం అంటే మామూలుగా బేషనరీ
మనది బేసిన్ ఇరిగేషన్ అండి. మొత్తం స్ప్రింక్లర్ పైప్స్ ఉంటాయి, ప్రతి చెట్టు దగ్గరికి పైప్ వేసుకుంటా పెడతామండి.
ఆల్రెడీ అంటే ఏజ్డ్ ప్లాంట్సే కాబట్టి ఇబ్బంది లేదనుకో.
ప్లాంట్స్ అవుట్. అవును అవునండి. ఎందుకంటే డ్రిప్ అయితే ఇది దున్నేటప్పుడు చేసేటప్పుడు అతమానం తీయటం లేబర్ ఖర్చు అవుతుంది. ఇదైతే మనం 2-3 తళ్ళు కాబట్టి పెద్ద ప్లాంట్ కాబట్టి మనం గొట్టాలు వేసుకుని మనం 2-3 తళ్ళు పెడితే సరిపోద్దండి. అదే పిండి కట్టే టైంలోనూ పిండి దిగిన తర్వాత అలా చిగురు కొమ్మ టైంలో
దీనిలో ప్రధానంగా అంటే ఈ జీడి మామిడి తీసుకున్నట్లయితే ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయి? అంటే ఇప్పుడు ఏదైనా పురుగు అవ్వచ్చు, తెగుళ్ళు ఈ విధంగా చూసుకున్నట్లయితే.
మనకి పూతకొమ్మ వచ్చిన తర్వాత చిన్న పచ్చ పురుగులని ఆ పురుగులని పూతకొమ్మను పట్టుకుని పూతను పాడు చేస్తాయండి. పిండి దిగిన తర్వాత పిండిని పాడు చేస్తాయండి. అది అటువంటి టైంలో మనం వేప కషాయం అందులో వేప నూనె కలిపి అటువంటి కషాయాలు మనం స్ప్రే చేసుకుంటే అది ఎర్లీ స్టేజ్లో చూసి చేస్తే కంట్రోల్ అయిపోద్దండి.
ఆహా! ఎప్పుడైనా మనం రెగ్యులర్గా మానిటర్ చేస్తూ ఉండాలి.
మానిటరింగ్ ఉండాలండి.
ఇంకా ఏమన్నా ఉన్నాయండి దీనిలో?
ఇంకా తర్వాత లద్దె పురుగు కింద ప్లాంట్కి లద్దె పురుగు వద్దండి. అది కూడా మనం జాగ్రత్తగా తీసి లద్దె పురుగు తీసి మనం దానికి వేప నూనె ట్రించింగ్ చేయటం అని వేపపిండి వేయటం, మొత్తం ప్రతి పురుగు తీసేసి జాగ్రత్తగా తీసిన కాడ మట్టి కప్పితే అది కూడా మనం చెట్టుని బతికిచ్చేయచ్చండి. అటువంటి చెట్లు మన దగ్గర కూడా ఉన్నాయండి.
అంటే దీనిలో ఏమైనా కుళ్ళుడు తెగుళ్ళు లాంటివి ఏమైనా ఉన్నాయండి?
గమోసిస్ డిసీజ్ అని ఓ డిసీజ్ వచ్చిందండి మనకి.
అది 2018 ఆ టైంలో వచ్చిందండి. ఆ డిసీజు బ్రెజిల్లో 34 సంవత్సరాల కింద రావడం జరిగిందండి. అది అక్కడ ప్రభుత్వం కంట్రోల్ చేయలేక మొత్తం ఆ దేశం మొత్తం జీడిమామిడి అన్నిటిని కూడా మొత్తం తీసి తగలబెట్టిచ్చేసిందండి. ఆ డిసీజ్ మన ఫీల్డ్కి రావడం జరిగిందండి 2018లో. అక్కడ నుంచి మనం మన 200 మొక్కలకి స్ప్రెడ్ అయినప్పుడు దాన్ని మన సర్జికల్ స్పిరిట్తో ఇనప సామాను సుత్తి ఉలి కమ్మి పూసుకొని చెక్కటం చేయటం, ఆ తర్వాత స్పిరిట్ శుభ్రంగా కడగటం, దాన్ని దూరంగా తీసుకెళ్ళి తగలబెట్టడం, ఆ తర్వాత బోర్డో పేస్ట్.
స్ప్రెడ్ అయింది. ఎలా కంట్రోల్ చేశారు మరి? అది ఎలా ఉంటుంది అంటే ఆ తెగులు ఎలా ఉంటుంది, దాన్ని అక్కడ ఏం చేస్తారు, ఎక్కడ ఏర్పడుతుంది అది తెగులు మనకు కనిపిస్తుంది?
అది సుమారుగా అది చెట్టుకి మీటర్ ఎత్తు దగ్గర నుంచి పైనుంచి జిగురు కిందకి భూమిలో కారుకుంటూ వచ్చేద్దండి.
అదే మనకు గుర్తు.
బంక కింద కారిపోతూ ఉంటుందండి. అది ఉదాహరణ కొబ్బరిలో అయితే గానుడర్మ అంటారు, నిమ్మలో కూడా అంటారు. కాకపోతే కొబ్బరి నిమ్మ అటువంటివి రావడం వేరండి. జీడిమామిడి చెట్టు ముదిరిన తర్వాత సర్వసాధారణంగా రాకూడదు, వచ్చిన తర్వాత దాన్ని కంట్రోల్ చేయడం అయితే కష్టం అండి జీడిమామిడికి. అందుకే తోటలు తీసేస్తారండి. ఆ జీడిమామిడికి మనం కంట్రోల్ చేయడం అనేది చాలా కష్టమైన పరిస్థితితో చేసామండి.
సో మీరు అదే ఎక్కడైతే మీరు చెప్పారు కదా, ఆ హైట్లో అది ఏర్పడినప్పుడు జిగురు లాంటిది కారుతున్నప్పుడు అక్కడ మీరు ఏం చేస్తారు చెప్పండి.
కారుతాను అది సుత్తి ఉలికమ్మి పుచ్చుకుని చెక్కేసి, మామూలుగా తీగట పుచ్చుకుని చెక్కేసి దాన్ని తీసేసి, సర్జికల్ స్పిరిట్ ఉంటుంది కదండి, ఆ సామానం కడిగేసి గొడ్లు తుడిసేసి దాన్ని పక్కన డిస్మాంటిల్ చేసి మరి సర్జికల్ స్పిరిట్ వేసి బోర్డో పేస్ట్ రాయటం. అప్పట్లో ఆ మైలుతూత్రం సున్నం కలిపి మనం జాగ్రత్తగా తయారు చేయాలండి పేస్ట్.
బోర్డో పేస్ట్ అంటే ఏం చేస్తారు దాన్ని?
దాన్ని బ్రష్ పూసుకుని బోర్డో పేస్ట్ రాయాలండి. ఆ తర్వాత ముందుగా మనం బ్లైటాక్స్ 5 గ్రామ్స్ పర్ లీటర్ పోసి అలా చెట్టుకు 10 లీటర్లు పోసామండి. ఆ తర్వాత రిడామిల్ మొదట్లోనండి.
మొదట్లో వచ్చింది మీకు ఇబ్బంది.
తర్వాత చెట్టుకి 5 గ్రాముల చొప్పున రిడామిల్, లీటర్కి 5 గ్రాముల చొప్పున రిడామిల్ తయారు చేసి అది 10 లీటర్లు పోసి అలా 2-3 సంవత్సరాలు ఇలా స్ట్రించింగ్ చేసుకుంటా చేశానండి. కంట్రోల్ కాల చేసే టైంలో చేయకముందండి.
రెగ్యులర్ వ్యవసాయం చేస్తున్న టైంలో, ప్రకృతి వ్యవసాయం చేయకముందు.
అప్పుడు మన హార్టికల్చర్ కమిషనర్ గారు, ఆయన చిరంజీవి చౌదరి గారు, మొత్తం అందరూ కూడా ఆ యూనివర్సిటీ వాళ్ళు, సైంటిస్టులు అందరూ మన ఇతర రాష్ట్రాల నుంచి అన్ని రకాల సైంటిస్టులు రావటం చూడటం జరిగిందండి. అప్పుడు మన NaturalFarming ఇప్పుడు ఉన్న ఆయన వెస్ట్ గోదావరికి ఈస్ట్ గోదావరికి ఆయననండి పీడి తాతారావు అండి. ఆయన యూనివర్సిటీలో వీసీ గారి దగ్గర చిరంజీవి చౌదరి గారు ఉండగా ఇలాగ మన బాధలన్నీ ఉండగా అప్పుడు తాతారావు గారు చెప్పాడు అనమాట, ఏమంటే ఇప్పుడు వరకు మీరు ఇంగ్లీష్ మెడిసిన్ వాడారు, కంట్రోల్ అవ్వలేదు, ఇప్పుడు మన నాటు మందు ఇస్తాను నేను, నాటు మందు వాడండి.
కంట్రోల్ అవ్వలేదు, కషాయాలు కొన్ని ఉన్నాయి.
అప్పుడు ఇలాగ జీవామృతంను తయారు చేసి ట్రైకోడర్మా విరిడి చేసి దానికి చెట్టుకి ఇలా ఈ రకంగా పోయిండి అని అన్నాడు. అయితే సహజంగా జీవామృతం ట్రైకోడర్మా విరిడి పోసేటప్పుడు భూమిలో కొంచెం తేమ ఉండాలండి. అన్ని పంటలకే ఉంటుంది. మన జనవరి ఫిబ్రవరి లేకపోతే డిసెంబర్ ఆ టైంలో తేమ ఉండదండి జీడిమామిడిలో. ఆ టైంలో ఇది పనిచేద్దా పనిచేయదా అనే టైప్లో నేను, కానీ అక్కడ చేయాలి కాబట్టి అర్జెంటుగా చేశాను.
ఇది ఎంతవరకు పని చేద్దామని చూసినా కానీ ఫస్ట్ టైం చెట్టుకి 10 లీటర్లు పోసిన వెంటనే మీకు 15 రోజులకి రికవరీ కనపడిందండి. అంటే మన Natural farming తేమ లేకపోయినా సరే మనకు భూమిలోకి వెళ్ళిందంటే కనుక అయితే ఎంతో కొంత పని చేస్తాం అనేది ఉంటుందండి, చేయకపోవటం ఉండదు. అది ఉదాహరణ మన ఫీల్డే అది. ఎందుకంటే మనం అత్తమానం తేమ ఉంటే ఇది పూతకొమ్మ రాదు, కొమ్మ ముదిరిపోద్ది, గింజ దిగదు, దిగిన గింజ సెట్ అవ్వదు.
ఆహా.
దానికి సర్టెన్ టైంలోనే మనం తడిపెట్టాలి, చేయాలి. మనం దీనికోసం చూస్తే అది పోద్ది, దానికోసం చూస్తే ఇది పోద్ది. అయినా మనం ధైర్యంగా పోసేసామంటే బాగా పనిచేసింది. అలా సంవత్సరానికి 3 సార్లు పోయటంలో మనం ఆ తెగుల్ని కంట్రోల్ చేసామండి.
దీని సీజన్ ఎప్పుడు ఉంటుంది? అంటే ఎప్పుడు పూత మొదలవుతుంది, ఎప్పుడు మీకు హార్వెస్ట్ జరుగుతుంటుంది?
ఇది సహజంగా ఇప్పుడు మన తెలుగు నెలలు అయ్యే ఉన్నాయి కదా అని చెట్లు చిగురించిన అనే టైపు, ఆ టైంలోనే చెట్లు చిగురించడం అనేది ఉంటుంది. ఆ తర్వాత జనవరి నుంచి పూతకొమ్మ అది స్టార్ట్ అవుద్దండి. డిసెంబర్లో చిగురించితే నవంబర్ డిసెంబరు, జనవరి నుంచి పూతకొమ్మ వస్తుంది. బాగా ముదురుగా వచ్చేది అయితే ఫిబ్రవరిలో దిగితే కానండి, మార్చి ఏప్రిల్ మే మనకి జీడి గింజలు హార్వెస్టింగ్ టైం అంటే జూన్ ఫస్ట్ వీక్ వరకు మన గింజలు ఉంటాయి.
హార్వెస్ట్ ఏ విధంగా జరుగుతుంది? అంటే ఇప్పుడు చెట్లకు ఉంటాయి కదా.
అంటే చెట్టుని గింజ దిగిన తర్వాత చెట్టు మీద మనకు పండు తయారైన తర్వాత కింద పడిన తర్వాత చెట్టు మీద ఎట్టి పరిస్థితుల్లో మనం కర్రూచుకుని కానీ కాయ కానీ కొయ్యమండి. కింద పడిన తర్వాత మనం ఇప్పుడు ఈ చెట్టు ఉంటే ఈ చెట్టు దగ్గరికి వారానికి 2 సార్లు వస్తాం. అంటే 4 రోజులు ఏరిన తర్వాత మళ్ళీ 4 రోజులకి అంటే పండు ఫ్రూట్ కింద పడుద్ది. అది బాగా అంటే బాగా తయారైన తర్వాత దాని అంతటా అదే పడుద్ది. తర్వాత ఫ్రూట్లో ఉన్న రసం అది గింజ ముసుగు ద్వారా గింజ తీసుకుని మనకు మంచి వెయిట్ కటింగ్ అది బాగుంటుందండి. అదే కోస్తే కనుక అయితే క్వాలిటీ ఉండదండి, పప్పు ఉండదు, గింజ క్వాలిటీ ఉండదు, షైనింగ్ ఉండదు.
ఇప్పుడు కొంతమంది అంటే జీడి మామిడి ఈ పండుని కూడా యూజ్ చేస్తున్నారు కదా,
చేయొచ్చండి. దానికి లేటెస్ట్ మిషనరీ ఉందండి. మన జ్యూస్లు అయితే ఎలాగ ఉన్నాయో
అది జ్యూస్కి వెళ్తే కనుక అంటే ఈ పప్పు మనం వదిలేయాల్సి వస్తుందా?
కాదండి. జ్యూస్కి వెళ్తేనేమో మనం కింద పడిన ఫ్రూట్ ఆ రోజు పడింది లేకపోతే ముందు రోజు పడింది పనిచేస్తుంది తప్ప, చెట్టు మీద కోసి మనం ఫ్రూట్ తయారు చేసి నీట్గా కడిగి మనం మిషన్లో పెట్టి ఫ్రూట్ తీయాలండి జ్యూస్. అది నెంబర్ 1 అండి అది. అయితే మనం చెట్టు మీద పండు కోసి మనం జ్యూస్ తీసినప్పుడు అందులో కొంత ఈల్డ్ అనేది నష్టం అనేది వస్తుందండి.
అదే అదే
అదండి, ఖచ్చితంగా పండు కోతాం కాబట్టి క్వాలిటీ పండు క్వాలిటీ జ్యూస్ ఉంటుంది తప్ప పప్పు క్వాలిటీ కొంచెం తగ్గుద్ది, గింజ క్వాలిటీ దిగుబడి కూడా కొంచెం తగ్గుద్దండి.
అవును. ఈ పప్పులో ఆహా.
ఆ ఇబ్బంది ఉందండి. కానీ తీయొచ్చండి. చిన్న మిషన్లు అవి తెచ్చుకుని కింద పడిన ఫ్రూట్ మనం తయారు చేసి కొన్ని జ్యూస్ బాటిల్స్ అవి తయారు చేయొచ్చండి. పెద్ద కాదు, 1.5-2 లక్షలతో మనం చేయొచ్చండి అది.
మీరు ఇవి మాగిన పశువుల ఎరువు అంటే ఇది ఆవు ఎరువు లాంటివి ఇస్తున్నా ఉన్నారు, అలానే ఘనజీవామృతం ద్రవజీవామృతం ఇస్తున్నా అన్నారు కదా.
అవునండి, అవును, అవునండి,
మరి వీటికి మనకి బేసిక్గా ఆవులు అవసరం. మరి ఆవులు వాటిని ఎట్లా మేనేజ్ చేసుకుంటున్నారు?
ఉన్నాయండి. మనకి 4-5 ఆవులు ఉన్నాయండి. అయితే సొంతమే అండి, సొంతమే.
సొంతవా లేదంటే మీ
అయితే ఇప్పుడు మన ఫీల్డ్లో మేత అంటే సుమారుగా వారం రోజుల కిందటేనండి ఫీల్డ్ దున్నినప్పుడు, ఇప్పుడు దాకా మన చేలోనే ఉన్నాయి. అక్కడ నుంచి మా బావగారిది షెడ్ ఉందండి. ఆ షెడ్కి వాళ్ళకి ఒక 50-60 ఎకరం పామాయిల్ ఉంది, అక్కడికి మేతకి వెళ్తాయండి.
ఆహా, మేతకు వదిలారు.
మళ్ళీ మేతకి ఇక్కడ నుంచి మళ్ళీ మన గింజలు అయ్యే వరకు కూడా మన ఫీల్డ్కి రావండి. ఎందుకంటే ఇక్కడ నుంచి మళ్ళీ మనకి మేత ఉండదండి.
అదే అదే.
ఈ లోన మనం పోయాలి కాబట్టి అక్కడ దగ్గర దగ్గరగా 1 లక్ష లీటర్ల ట్యాంకులు ఉన్నాయండి. ట్రాక్టరు, దోళ్ళు, షెడ్డు, మేత అన్ని ఫెసిలిటీస్ బాగుంటాయి అక్కడ. అక్కడ నుంచి ఇప్పుడే మనం తీసుకొచ్చామండి జీవామృతం ట్యాంకు.
ఓకే.
అది ఈరోజు పోతాం, తెచ్చుకుని పోతూ ఉంటామండి.
ట్యాంకర్స్తో తెచ్చుకుంటూ ఉంటారు అక్కడే. ఆ షెడ్ దగ్గర నుంచి కలెక్ట్ అయిన యూరిన్, అవసరమైన యూరిన్ కానీ పేడ కానీ ఇలాంటివి
జీవామృతాన్ని మొత్తాన్ని ఇక్కడికి వస్తాయండి ట్యాంక్తో.
మీరు అంటే స్టార్టింగ్లో చెప్పారు, అంటే చాలా ఇప్పుడు దాదాపు 9-10 రకాల దాకా మీరు చూశారు.
అవును ఉన్నాయండి. అవునండి,
ఇవి అంటే అపీరియన్స్ వైజ్ చూస్తే దాదాపు అన్నీ ఒకలాగానే కనిపిస్తున్నాయి. అంటే దేన్ని బట్టి మనం ఐడెంటిఫై చేయగలుగుతాం అది?
అవునండి. కొంత చెట్టు స్వభావాన్ని బట్టి చెప్పొచ్చు అండి, ఆకుని బట్టి చెప్పొచ్చు. అది సైంటిస్టులకి అనుభవం ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. జనరల్గా అయితే కనుక అయితే ఫ్రూట్ని బట్టి తెలుస్తుందండి.
బాగా.
బాగానండి. ఈ ఫ్రూట్ ఇది, ఈ ఫ్రూట్ ఇది, ఈ వెరైటీ ఇది అని చెప్పేసి ఫ్రూట్ని బట్టి బాగా తెలుస్తుందండి.
మీరు ఇప్పుడు మార్కెట్ విషయానికి వచ్చేటప్పటికి ఏ విధంగా చేసుకుంటున్నారు?
అంటే మనం గింజలు హార్వెస్ట్ చేసిన తర్వాత 2 రోజులు ఇంటికాడ డ్రై చేస్తామండి.
హార్వెస్ట్ చేస్తున్నారు.
బాగా ఎండలో బాగా 2 రోజులు 3 రోజులు. ఆ తర్వాత మన గుడ్డ సంచుల్లో కింద పడిన ఈ గింజలే ఏరటం, ఏరి వెళ్ళి మనం ఆరబోసుకునండి.
హార్వెస్ట్ అంటే ప్రత్యేకంగా వెళ్ళి కొయ్యరు కింద.
అంటే ఆ నైటు ఏరిన నైటు మూటల పొలంగానే ఉంటాయండి. మర్నాడు పొద్దున్నే పోస్తాం మనం దీని మీద ఓపెన్గా ఆరబెడతామండి.
ఓపెన్గా.
అంటే ఆ నైట్ ఉండటం వల్ల మనం రెలిచిన ముసుగులు ఏమైనా ఉంటే పొద్దుట కూడిపోతాయండి.
ఆహా.
మనం బయట పోయంగానే ఊడిపోతాయి. అంటే రెలిచేటప్పుడు ఏమన్నా మిగిలినవి. ఆ తర్వాత 2 రోజులు తప్పితే మూడో రోజు ఎండబెట్టిన తర్వాత మన గోను సంచుల్లో కుట్టేసి జాగ్రత్త పెడతామండి.
దాన్ని బట్టి అది పండుగ సంబంధించిందంతా పక్కకి వెళ్ళిపోయింది గింజ.
మొత్తం ఇక్కడ చేలోనే రెలిచేస్తామండి. ఆ తర్వాత ముసుగులు లాంటివి ఏమన్నా ఉంటే రాలిపోతాయి. మనం పోగేసుకునేటప్పుడు కింద ఇసుక కానీ అటు కానీ ఉంటే మొత్తం కిందకి రాలిపోద్దండి ఎండిన తర్వాత.
సో అంతవరకే మీరు తీసుకెళ్ళి,
తర్వాత తీసుకెళ్ళి నెట్టేస్తామండి.
మీరు ఎక్కడికి పంపిస్తున్నారు? ఇది మార్కెట్ ఎక్కడ చేసుకుంటున్నారు?
నెట్టేసిన తర్వాత లోకల్ షావుకారులు ఉంటారండి, లేకపోతే బయట నుంచి మోరని అటు నుంచి వస్తారండి.
సూపర్ మార్కెట్స్.
వస్తారండి, షావుకారులు వస్తారండి. మన ఇంటికి వచ్చి చూసుకుని గింజలు కొనేస్తారండి.
ఆహా.
అందులో మనకి ఏంటంటే ఇమీడియట్ వెంటనే పట్టుకుపోతారండి.
ఆహా.
మన మార్కెట్ కోసం వెయిట్ చేయడం తప్ప ఒక్కోసారి షావుకారు కూడా మనకు నమ్మకమైన వాడు అయితే గింజ పట్టుకుపోయి మంచి మార్కెట్ మనకి ఇస్తాడండి. అలాగే ఈ సంవత్సరం మనకి 13,000కి ఇచ్చామండి మనం. అదండి.
అది మళ్ళీ నెక్స్ట్ అంటే కస్టమర్కి అంటే తినే విధంగా మార్చడానికి వాళ్ళు ప్రాసెస్ చేస్తున్నారు.
ఆ తర్వాత అక్కడ నుంచి ఆడ ప్రాసెసింగ్ యూనిట్లు ఉన్నాయండి. ప్రాసెసింగ్ యూనిట్లో వాళ్ళ బాయిలింగ్ను రోస్టింగు పొయ్యి మీద కాలిపోయి ఎంత ఉంటుందండి, అంతా పప్పు తయారు చేస్తారండి.
దానికి ఒక పెద్ద మిషనరీ కావాలి. ఇవన్నీ ఉంటుంది.
అది మనం కూడా చేయొచ్చు, కానీ ప్రాసెసింగ్ యూనిట్, బాయిలింగ్ యూనిట్ ఇవన్నీ రోస్ట్ ఇవన్నీ తయారు చేయాలంటే కొంచెం కాస్ట్తో కూడుకున్న పని అండి.
ఆహా.
అది పెద్ద మిషన్లు అయితే 70-80 లక్షలు ఉంటాయి.
ఇప్పుడు
మనం చిన్నగా అయితే కటింగ్ మిషన్లు పెట్టుకుని కాల్చి తీసుకొచ్చి కొట్టించి ఆ తర్వాత మార్కెటింగ్ సింగిల్ హ్యాండ్ అయితే కొంచెం ఇబ్బంది. అయితే మన NaturalFarming వల్లనే తెలిసిన వాళ్ళు వస్తారండి.
మీరు ఎంత దిగుబడి తీస్తున్నారు ఎకరానికి ఇప్పుడు లేటెస్ట్గా, ఇప్పుడు లాస్ట్ ఇయర్ తీసుకుంటే కనుక?
లాస్ట్ ఇయర్ అయితే కొంచెం వాతావరణ కండిషన్లు బట్టి 6.5 ఆ సుమారు వచ్చిందండి ఎకరానికి. అంత ముందు సంవత్సరం 8 బస్తాలు వచ్చిందండి, 6.5 బస్తాలు వచ్చిందండి ఎకరాకి.
6.5, 6.5 బస్తాలు.
అంతకుముందు సంవత్సరం 80 కేజీలు అండి, 80 కేజీలు.
బస్తా ఎంత వెయిట్? ఓకే.
అంతకుముందు 8 బస్తాలు వచ్చింది. అయితే నా టార్గెట్ ఏంటంటే ఎకరానికి 15-20 బస్తాలు కూడా మనం ఈల్డింగ్ తీయొచ్చండి. వాతావరణ పరిస్థితులు అనుకూలించి గ్రాడ్యువల్గా మనం కాయని చెట్టుని తీసేసి కాసే చెట్లలో మంచి వెరైటీ పెట్టుకుంటూ వెళ్తే మనం ఖచ్చితంగా 15 నుంచి 20 బస్తాలు ఈల్డింగ్ ఎకరానికి తీయొచ్చండి. అదే నా టార్గెట్ అండి.
హార్టికల్చర్ విషయం వైపు చూస్తే కనుక చాలా తోటల్లో అంటే చిన్న చిన్న మొక్కలు ఉన్నప్పుడు ఆ మెయింటెనెన్స్ అది చేస్తారు, కలుపు తీయించడం చేస్తారు.
అవునండి, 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 అవును,
తర్వాత కొంతవరకు ఆ కలుపుని పెద్దగా పట్టించుకోరు, చెట్టుని ఇబ్బంది పెడతా అంటే చెప్తుంటారు.
అవునండి, పట్టించుకోరండి. అవునండి,
కానీ అంటే మీ ఫీల్డ్లో చూస్తే కింద డైరెక్ట్ నేలపైన కూడా ఇది ఇసుక నేల, ఏదైనా కలుపున ఈజీగా తీసేయగలిగింది.
అవునండి, శాండ్ సాయిల్. అవునండి. లేదండి, ఇది కూడా టైంలో కాకపోతే
అయినప్పటికీ మీరు క్లియర్గా ఉంచుతారు దేని గురించి అంటే ఇది ఆ గింజ పప్పు పడినప్పుడు.
అంటే దీని అవునండి, మనకి ఏంటంటే మనిషికి గాలి వెలుతురు ఈ ఎలా ఉండాలో మనకి అదే రకంగా కూడా ప్లాంట్కి కూడా మంచి గాలి, మంచి వెలుతురు, మంచి ఇదిగా ఉంటే కనుక అయితే ప్లాంట్ గ్రోత్ కానీ, డిసీజెస్ కంట్రోల్ కానీ, ఈల్డింగ్ పెరగటం కానీ 100% ఉంటుందండి. ఇప్పుడు నా ఫీల్డ్లోనే నేను ప్రతి విషయంలోనూ ప్రయోగాత్మకంగానే చేస్తున్నానండి. నేను చెప్పే మాటలన్నీ రీసెర్చ్లోనే జరుగుతున్నాయి.
అదే అదే.
అదే
దీన్ని నమ్ముకునే మీరున్నారు.
భూమిని నమ్ముకున్నవాడు ఎప్పుడూ చెడిపోడండి, పైకి వస్తాడు.
అదే అదే.
ఒక పంటలో దెబ్బతిన్నా ఒక పంటలో పైకి రావటం అయినా అలా మనం ఉందండి. నాదే ఎక్స్పీరియన్స్, నా జీవితమే.
మరి క్యాష్యూని కొత్తగా వేయాలని కానీ ఎవరన్నా అనుకున్నట్లయితే వాళ్ళకి ఈ క్యాష్యూ డిపార్ట్మెంట్ నుంచి ఎట్లాంటి సపోర్ట్ దొరుకుతుందండి ప్లాంట్స్ పరంగా కానీ?
ఇప్పుడు మన క్యాష్ హార్టికల్చర్ నుంచి మండల స్థాయిలో హార్టికల్చర్ హెచ్ఓలు ఉన్నారండి. అలాగే బాపట్ల క్యాష్ రీసెర్చ్ స్టేషన్ అని, తర్వాత పందిరిమామిడి రీసెర్చ్ స్టేషన్ అని, అటువంటి క్యాష్యూకి సంబంధించి రీసెర్చ్ స్టేషన్ కూడా ఉన్నాయండి. అలాగే కృషి విజ్ఞాన కేంద్రాలు ఉన్నాయి. అంతా మనకి టెక్నికల్ ప్లాంట్స్ కూడా గవర్నమెంట్ రంపచోడవరం నర్సరీ ఉంది, బాపట్ల నర్సరీలో కూడా ఉంది.
ప్లాంట్స్ ఈజీగానే అవైలబుల్ ఉంటున్నాయి.
ఒకటి మనం ఒక ఎకరానికి 3500 4000 ప్లాంటేషన్కి అవుద్దండి. ఆ తర్వాత 3 years government స్కీమ్స్లో కొంచెం మినిమం పెట్టుబడి గవర్నమెంట్ ఇస్తుందండి. కోఆపరేషన్ ఉంది, గవర్నమెంట్ సపోర్ట్ ఫుల్గా ఉంది.
మీకు అంటే ఈ క్యాష్యూ మీద ఉన్న మీ అనుభవం ప్రకారం కొత్తగా ఎవరైనా వేయాలనుకునే వారికి మీరు ఇచ్చే అడ్వైజ్ ఏంటి?
ఖచ్చితంగా 10 ఎకరాలు ఉన్న రైతు 4-5 ఎకరాలు వేసుకోవచ్చు, 5 ఎకరాలు ఉన్న రైతు 2-3 ఎకరాలు వేసుకోవచ్చు. ఖచ్చితంగా జీడి మామిడి అనేది వేయవలసిన పంట. దానివల్ల మన గ్రోతే కానీ లాస్ అనేది ఉండదండి. ఒకవేళ నష్టం అనేది ఉన్నా దాని దానికి సరిపోతుంది తప్ప మన చేతి ఆస్తులు అమ్ముకోవటం, అప్పుల పాలు ఈదులు పట్టడం అనే పంట ఉండదండి.
నష్టపోయేది ఉండదు.
మీకు మార్కెట్ బాగుండి గింజలు ఈల్డింగ్, ఇది వాతావరణం బేస్డ్. ఆ వాతావరణానికి అనుకూలంగా మన యాజమాన్య పద్ధతులు, శాస్త్రీయ పద్ధతులు పాటించి మనం మంచి ఈల్డింగ్ తీసుకుంటే ఖచ్చితంగా ఇవాళ 13,000 రూపాయలు అండి. 13,000 రూపాయలు అంటే మనం ఎకరానికి 6.5-7 బస్తాలు తీసినా దగ్గర దగ్గర 70-80 వేలు అవుద్ది. అదే 8 బస్తాలు 9 బస్తాలు దగ్గర 1,00,000 రూపాయల ఆదాయం మనకి వస్తుందండి. దాంట్లో పెట్టుబడి వచ్చి 25 నుంచి 30 వేలు అవుద్దండి ఎకరానికి.
మీరు ఎంత ఆదాయం చూసారండి అంటే బెస్ట్గా?
నేను ఈ సంవత్సరం 6.5 బస్తాలు తీసానండి, 13,000కి అమ్మాను. లాస్ట్ ఇయర్ ఎకరానికి 8 బస్తాలు తీసానండి.
ఎలా వచ్చింది లాస్ట్ ఇయర్?
లాస్ట్ ఇయర్ 12,500 చొప్పున అమ్మానండి. దగ్గర దగ్గరగా 1,00,000 రూపాయలు అమ్మానండి. 1,00,000 రూపాయలు 25,000 పోయిందండి, 75,000 మిగిలింది లాస్ట్ ఇయర్ ఎకరానికి.
ఖర్చులు దాంట్లో మీకు ఏమైనా ఎకరానికి?
అదండి. అన్ని పంటలతో పాటు ఇది చిన్న పంట ఏం కాదు, తీసివేయాల్సిన పంట కాదండి. కుటుంబం అభివృద్ధి చెందాలంటే జీడి మామిడి ఉండాలండి.
మీకు క్యాష్ నుంచి ఎలాంటి గుర్తింపు వచ్చిందండి?
మనకి 2023లో DCCD అంటే director of cashew nut and coconut cocoa development department వాళ్ళు కొచ్చిన్ నుంచి మనకి 2023 Odisha national conference on cashew ఒడిశాలో మనకి సదస్సు జరిగిందండి. ఆ సదస్సులో మనకి జాతీయ ఉత్తమ రైతు అవార్డు అనేది ఇవ్వటం జరిగిందండి. ఆ తర్వాత మనకి క్యాష్యూ ఇండియా యాప్ అని ఉంది. Cashew India app success story AP అని కొట్టంగానే తెలుగు అయితే తెలుగు, ఇంగ్లీష్ అయితే ఇంగ్లీషు, మనది సక్సెస్ స్టోరీ అనేది Cashew India app centralised app అండి. అది ఆ యాప్లో మన సక్సెస్ స్టోరీ వస్తుంది.
వాళ్ళు కూడా
అలాగే మన హార్టికల్చర్ యూనివర్సిటీ వెంకటరామన్ కూడా ఉందండి. అందులో మనకి బుక్ ఒకటి ప్రింట్ చేశారు, అందులో మన సక్సెస్ స్టోరీ ప్రచురించారండి.
ప్రచురించారా? సొసైటీలో మీకు ఒక మంచి గుర్తింపుని, పేరుని తెచ్చిపెట్టింది.
మనకి పేరుని తెచ్చిపెట్టిందండి. అలాగే నేను శుభ్రంగా పొగాకులో దెబ్బతిన్నాను.
ఫైనాన్షియల్గా కూడా మీకు హ్యాపీగా ఉన్నారు.
ఆ తర్వాత జీడి మామిడి మీద నేను పిల్లల్ని చదివించుకున్నాను, 20-25 లక్షలతో ఇల్లు కట్టుకున్నాను. ఆ తర్వాత ఒక ఎకరం పొలం కొనుక్కున్నాను. ఆ తర్వాత ఏదో ఉంటుందనే ఉద్దేశంతో వర్జీనియా 2 బ్యారెలు కట్టుకున్నాను. ఆ తర్వాత బోర్లు వేయించుకున్నాను. నాకున్న దాంట్లో నాకు ఏ రకమైన సపోర్టు లేదు. నాకు భూదేవి తల్లి, క్యాషు తల్లి మనల్ని సపోర్ట్గా నిలబెట్టిందండి.
ఓకే అండి, ఓకే, మంచిదండి.
అదండి.
మీరు మీకున్న అనుభవాలని పూర్వకంగా చాలా విషయాలు తెలియజేశారు ఈ క్యాష్ గురించి.
అవునండి.
మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
నమస్కారం అండి, ధన్యవాదాలండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.